వెల్కమ్ టు దృశ్యం న్యూస్ నిజామాబాద్ జిల్లాలో జూన్ ఇరవై తొమ్మిదిన నా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించనున్నారు సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు వట్టి మోహన్ రెడ్డి వెల్లడించారు పసుపు రైతుల సంవత్సరాల కళ నెరవేరుతుండటంతో జిల్లాలో ఉత్సాహ వాతావరణం నెలకొందని ఎంపీ ధర్మపురి అరవింద్ ఇచ్చిన బాండ్ పేపర్ వాగ్దానం నిజమవుతుండడాన్ని మోహన్ రెడ్డి ప్రశంసించారు అమిత్ షా పర్యటన జిల్లాకు కీలక మలుపుగా మారనుందని ఈ సభకు పెద్ద ఎత్తున రైతులు ప్రజలు పాల్గొని విజయవంతం చేస్తే కేంద్రం నుండి రాష్ట్రానికి మరిన్ని అభివృద్ధి పనులను సాధించవచ్చునని చెప్పారు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీని కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే రాష్ట్రంలో అధికారం చేజిక్కించుకునే అవకాశం ఉందన్నారు అనంతరం ఈ పర్యటనపై కరపత్రాలను ఆవిష్కరించారు నేతలు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు అన్ని గ్రామాల నుంచి రైతులు కార్యకర్తలు ప్రజలు పెద్ద ఎత్తున తల్లి రావాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గౌరవ పార్లమెంట్ సభ్యులు ధరంపురి అరవింద్ గారి నేతృత్వంలో బాండ్ పేపర్ రాసిచ్చి మొట్టమొదటి ఎలక్షన్లో పసుపు బోర్డు నిజామాబాద్ జిల్లా ప్రజల నలభై సంవత్సరాల చిరకాల కోరిక నెరవేర్చి రాజకీయాల్లోనే ఒక అగ్రిమెంట్ చేసుకొని దాన్ని సాధించి పెట్టిన అనే ఘనత అది ఎంపీ ధరంపురి అరవింద్ గారికి దక్కింది దాని తర్వాత మారుతున్నటువంటి పరిణామాల్లో జాతీయ పశు బోర్డు కార్యాలయం నిజామాబాద్లో పెట్టడం నిజామాబాద్ జిల్లా అంకాపూర్ గ్రామానికి చెందిన రైతు బిడ్డను బిజెపి నాయకుడు పల్లె గంగారెడ్డి గారిని మొట్టమొదటి చైర్మన్గా నియమించడం ఇది తెలంగాణ రాష్ట్రానికి నిజామాబాద్ జిల్లాకు ఎంపీ గారు సాధించి పెట్టినటువంటి ఘనత ఈరోజు ఆపరేషన్ సింధూర్ తర్వాత హోంశాఖ మహిళలు తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెడుతున్నారంటే నిజామాబాద్ గడ్డ మీదకి వారు వస్తూ ఉన్నారంటే వారు నిజామాబాద్ గడ్డ మీద అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో అనేక రకాలుగా మనకు మేలు జరిగేటువంటి ఉన్నాయి కేంద్ర ప్రభుత్వంలో చురుకైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి హోంశాఖ మాధ్యులతోటి నిజామాబాద్ అభివృద్ధి కోసం నిజామాబాద్ డెవలప్మెంట్ కోసం నిజామాబాద్ రైతాంగానికి మేలు జరిగే విధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు విన్నపక్తితో అనేక కార్యక్రమాలు భవిష్యత్తులు కూడా చేసుకునేటువంటి అవకాశం ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే కాకుండా యావత్ నిజామాబాద్ జిల్లా ప్రజలకు నిజామాబాద్ రైతాంగానికి మేలు జరిగేటువంటి అవకాశం ఉంది ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక పసుపు బోర్డు కేవలం ఆర్మూర్ బాలకొండ నిజామాబాద్ రూరల్ ఆ ప్రాంతాల్లో ఉంది బోధన్ బాన్సవాడ ఈ ప్రాంతాల్లో బస్సు ఎక్కువ లేదు కానీ రైతాంగం భావించవచ్చు ఈరోజు అమిత్ షా గారు పర్యటన సందర్భంగా గతంలో ఆసియాలోనే నెంబర్ టూగా ఉన్నటువంటి బోధన్ సహకార చక్ర కర్మాగారం లాంటి కార్య మనకు ఉన్నటువంటి ఫ్యాక్టరీలు అటువంటి ఉన్నతమైనటువంటి ఫ్యాక్టరీలు ఈ ప్రాంతంలో నెలకొల్పాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఈ ప్రాంతంలో పండేటువంటి పంటలకు మంచి మద్దతు ధరలు లభించాలని రైతుల కోసం భారతీయ జనతా పార్టీ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంది మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మేము చెప్పడం జరిగింది భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ధాన్యం ధర మూడు వేల వంద రూపాయలు ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ ప్రభుత్వం రాలేదు కానీ అదే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చినటువంటి రాష్ట్రాలు చూసుకున్నట్టయితే పక్కన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సా కానీ ఈ రాష్ట్రాల్లో మూడు వేల వంద రూపాయలు ధాన్యం కొనుగోలు చేస్తూ దేశమంతా కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టి ఈరోజు భారత ప్రభుత్వం రైతులను ఆదుకుంటున్నటువంటి విషయం ఇక్కడ మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నాను ఏదైతే మనకు ధాన్యం పంట మీరు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముతా ఉన్నారో ఎంఎస్పి ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు కానీ ఇరవై మూడు వందల రూపాయలు కానీ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులతో రాష్ట్ర ప్రభుత్వం ఒక ఏజెన్సీగా ఉండి ధాన్యం కొనుగోలు చేస్తున్నటువంటి విషయాన్ని ఒకసారి మర్చిపోవద్దు ఈరోజు నిజామాబాద్ జిల్లా కేవలం ఐదు నియోజకవర్గాల్లోనే ఈ యాసంగిలో సుమారు ఎనిమిదిన్నర లక్షల టన్నుల పంట వానాకాలం సుమారు ఆరు లక్షలు పద్నాలుగున్నర లక్షల టన్నుల పంట ఈ రెండు పంటల్లో ఈరోజు ధాన్యం కొనుగోలు చేయడం అంటే ఇది భారత ప్రభుత్వం నిధులతోటి కొనుగోలు చేసినటువంటి కొనుగోలు ధాన్యం అని చెప్తా ఉన్నాడు ఒక ధాన్యమే కాదు పత్తి కొనుగోలు చేసినా మిర్చి కొనుగోలు చేసిన సోయా కొనుగోలు చేసినా శనగలు కొనుగోలు చేసినా మినుములు కొనుగోలు చేసినా ఏమైనా కూడా భారత ప్రభుత్వంతో వచ్చేటువంటి నిధులు ఇవే కాకుండా మీరు వండించినటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం మిల్లర్లకు ధాన్యం ఇచ్చి మిల్లింగ్ చేసినటువంటి బియ్యం ప్రభుత్వం తీసుకొని పేదలకు ఉచితంగా ఐదు కేజీలు ఏదైతే అందిస్తుందో అది కూడా భారతదేశం మొత్తం కూడా భారత ప్రభుత్వం అందిస్తూ ఉంది ఈరోజు ఐదు కిలోలకు అదనంగా ఇచ్చేటువంటి కిలో అది రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఈ విషయాలు ఎందుకు చెప్తా ఉన్నా అంటే కేంద్రం నుంచే అధిక నిధులు ఈరోజు రాష్ట్రానికి వస్తున్నాయి కాబట్టి కేంద్రంలో కీలకమైనటువంటి వ్యక్తి రాష్ట్రానికి నిజామాబాద్కు వస్తున్నారు కాబట్టి అటువంటి వ్యక్తులు వచ్చినప్పుడు వారికి మనం స్వాగతం పలుకుతూ వారి సభలకు హాజరైనట్టయితే వారందరూ కూడా రెట్టింపు ఉత్సాహంతో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మనకు అధిక నిధులు ఇవ్వాలి ఇక్కడ నేషనల్ హైవేలు రావాలని మంచి రోడ్లు రావాలని కొన్ని ప్రాజెక్టులు రావడానికి కానీ యువతకు ఉపాధి నెలకొల్పడానికి ఇండస్ట్రీస్ రావడానికి కానీ అనేక రకాలుగా మనకు దోహదపడేటువంటి అవకాశం ఉంది కాబట్టి భారత హోంమంత్రి అమిత్ షా ప్రోగ్రాంగాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఇప్పుడు మేము బోధన్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మేము కోరుతూ ఉన్నాం కాబట్టి అమిత్ షా గారి ప్రోగ్రాం తర్వాత అందరు కూడా ఎదురు చూస్తా ఉన్నారు అమిత్ షా గారు రాష్ట్రంలో అడుగు పెట్టినంటే ప్రభుత్వాలైనా నెలకొల్పుతారు ప్రభుత్వాలైనా కూలిపోతాయనేది సాంకేతాలు భారతదేశంలో ఉన్న అందరం కూడా చూస్తాం కార్యకర్తలను కూడా కోరుతా ఉన్నాం వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకున్నట్టయితే భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఏ ఒక్క ఓటును కూడా వదులుకోకుండా కార్యకర్తలు కూడా రాత్రి భోజులు కష్టపడి పనిచేయాలని చెప్పేసి మా కార్యకర్తలను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అదేవిధంగా ప్రతి గ్రామంలో రైతులు మేధావులు ఉన్నత వర్గాల వారందరినీ కూడా రైతు కూలీలను అందరిని అభ్యర్థించి అమిత్ షా గారి సభకు వచ్చే విధంగా కార్యకర్తలందరూ కూడా తోడ్పడాలని కార్యకర్తలు ఆ రకంగా కృషి చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం రేపు అమిత్ షా గారి ప్రోగ్రాం జరిగిన తర్వాత తదుపరి వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ బలమైన అభ్యర్థులను నిలబెడుతుంది ఇప్పటికే ప్రజలు సాంకేతాలు ఇస్తా ఉన్నారు మంచి అభ్యర్థులను పెట్టండి నీతి నిజాయితీ పరులైనటువంటి అభ్యర్థులు పెట్టండి తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను మేము గెలిపించుకుంటామని చెప్పేసి గ్రామాల నుంచి మాకు సంకేతాలు వస్తూ ఉన్నాయి అదే రకంగా కాంగ్రెస్ పార్టీ చూసినా టీఆర్ఎస్ పార్టీ చూసినా ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు ప్రజల అధికారం ఇచ్చినా పది సంవత్సరాలు అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని ఆ ప్రభుత్వం కుప్పకూలిపోవడం జరిగింది ఈ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి అధికారాన్ని సక్రమంగా నిలబెట్టుకునేటువంటి పరిస్థితి లేక ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించుకోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా తిరిగి ప్రత్యామ్మం ఆలోచించేటువంటి అవకాశం రాష్ట్రంలో చర్చ జరుగుతుంది కాబట్టి ఇప్పటి నుంచే ఇప్పుడు సుమారు ఎన్నికలై పద్దెనిమిది నెలలు అయినప్పటికీ ఈ ఇటువంటి వాతావరణం జనరల్గా స్థాన అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు ఆరు నెలల ముందు సంవత్సరం ముందు జరిగేటువంటి వాతావరణం కేవలం సంవత్సరం నరకే ఇటువంటి వాతావరణం ఉందంటే కాంగ్రెస్ పార్టీ వైఫల్యం మనందరికీ కూడా కనిపిస్తా ఉంది మన జిల్లాలో ఇప్పటికే రైతులందరూ కూడా ముమ్మరంగా నాట్లు వేసుకుంటా ఉన్నారు చేసుకున్నటువంటి సందర్భంలో సకాలంలో జూన్ మాసంలో సరైన వర్షాలు పడడం లేదు ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్ నిజాంసాగర్ నుంచి కొంత ఉన్నటువంటి నీటిని రైతులకు కొంత వదిలిపెట్టాలని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం గోదావరిలో నీటిని వచ్చిన నీటిని వచ్చినట్టు లిఫ్ట్ల ద్వారా కూడా నీటిని తొందరగా విడుదల చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటి అన్నిటిని కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ముఖ్యంగా మనం అందరం కూడా కలిసి అమిత్ షా గారి ను విజయవంతం చేద్దామని కోరుదామని కోరుకుంటా ఉన్నాను స్థానిక ఎన్నికల గురించి హైకోర్టు తీర్పును ఎలా సమర్థిస్తున్నారు